ऐगिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
మాసం సందర్భంగా మనం ప్రతి సంవత్సరం ఇస్తున్నటువంటి భవానీ దీక్షలు కార్యక్రమం ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు నెల్లూరు మూలాపేట ఉమామహేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు ఒక 50 మందికి భవానీ దీక్షలు ఇవ్వడం జరిగింది. మనకి ఈ కార్యక్రమానికి వస్త్రాలకి వీటన్నిటి సహాయ సహకారాలు అందించినటువంటి సత్యసాయి వెలుగు భక్త బృందం వారు, అదేవిధంగా గణపవరం వాస్తవ్యులు వారి పేరు చెప్పుకుంటున్నారు. తర్వాత మన అన్నం పరబ్రహ్మ స్వరూపం గురుబంధువులైనటువంటి భీమకొండ గణేష్ గారు, మహంకాళి వెంకటేష్ గారు, కన్నా నరేంద్ర గారు, సిద్ధు, శివ, సుజనా గోష్ఠి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. వీరందరికీ ఆ దుర్గాభవానీ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ ఉన్నాను. జై భవానీ.
చల్లగా చూస్తే, చల్లగా చూస్తే, నవ్వుల తల్లి.